ఎన్ని గంటలకు రావాలి? ఎప్పుడు వస్తున్నా? టైం ఎంత అవుతుంది? ఎందుకు లేట్ అయింది నీకు ఇవాళ వచ్చేటప్పుడు?
బస్సు దొరకలే మేడం, నేను కార్ వచ్చినాయి, అందుకే ఆటో ఎక్కి వచ్చిన.
నాకు అవన్నీ సాకులు చెప్పొద్దు. నీకన్నా ముందు నేను వస్తున్నా, అసలు నాకన్నా ముందు నువ్వే రావాలి.
మేడం జర మేకప్ వేసుకున్న వరకు లేట్ అయింది మేడం.
మేకప్కి అయితే గంటలు గంటలు వేసుకుంటావు కానీ హాస్పిటల్కి రానికే లేట్ అవుతుందా నీకు?
మేడం ఇది ఏం hospital madam?
Skin hospital.
Skin hospital అంటే మనం నీట్గా ఉండాలి కదా మేడం, అప్పుడైతేనే మస్తు మంది కస్టమర్ వస్తారు తెలుసా.
అబ్బా నీకు మాట అయితే కడుపులోనే ఉంటే ఏమన్నా అంటే ఫస్ట్ డైలాగ్ వేస్తావు.
మేడం మేడం
ఏంటిదే?
మేడం నాకు ఈ పౌడర్కి, క్రీమ్కి, సెంటుకి వెళ్ళాలి అసలు పైసలు సరిపోతాయి మేడం.
దానికి నేనేం చేయాలి నీకు పైసలు సరిపోకపోతే?
అదేంది మేడం నాకేందంటారేంది, మీ జీతం పెంచండి.
నీ క్రీమ్లకు పౌడర్లకు నేను పైసలు పెంచుడేంది?
అందంగా అందంగా కనిపించాలి అంటే క్రీములు ఫ్రేమ్ ఇవన్నీ రుద్దుకోవాలి కదా, మళ్ళీ పైసలు ఎవరు ఇవ్వాలి?
అరే దానికి గిట్ట నేనే ఇవ్వాలా ఏ పైసలు?
ఎవరు ఇవ్వాలి? మరి చూడు మళ్ళీ నేను రేపు ఇట్లా ఏం రెడీ అయ్యి రాను, అట్లే నిద్ర మమ్మల్ని వెళ్ళేసి వస్తా.
అరే నువ్వు నిద్రలకే లేచి వస్తే వచ్చే కస్టమర్ కూడా రాడే. 500 పెంచుతుంది పైసలు.
Thank you madam.
సరేనే. అరే మనము ఇవాళ నుంచి ఒక గంట ఎక్కువసేపు ఉంచాలి మన షాప్ని సాయంత్రము.
ఎందుకు మేడం 500 ఎక్కువ పెంచిరాని షాప్ ఎక్కువసేపు పెడతారా? రండి మేడం, కూర్చోండి కూర్చోండి.
ఎస్ మేడం చెప్పండి.
ఎస్ మేడం చెప్పండి.
ఏయ్ నేనే డాక్టర్, నేను కాదు.
సరే తీ.
ఎస్ మేడం చెప్పండి మీ ప్రాబ్లం.
ఏం లేదు మేడం, నా ముఖం మీద మొత్తం పుట్టుమచ్చలు ఉన్నాయి, అవి పోవడానికి ఒక క్రీమ్ ఇయ్యారా?
పుట్టుమచ్చలు పోవడానికి క్రీమా?
పిచ్చి ఉన్నట్టుంది, పుట్టుమచ్చలు వనికే క్రీమ్ పెడుతుంది. నన్ను పుట్టుమచ్చలు పోతాయా? ఏదో ఒక క్రీమ్ ఇచ్చి దాని దగ్గరికి అని ఇవాళ 1000 రూపాయలు తీసుకోవాలి.
మేడం నా ముఖం మొత్తం గలీజ్ అయిపోతుంది, నా ముఖం మీద ఒక్క పుట్టుమచ్చ కూడా ఉండొద్దు, ఆసొంటి క్రీమ్ ఇవ్వండి.
మేడం మీరు టెన్షన్ పడకండి, ఈ ఏరియాలో మాదే best hospital, skin hospital. You don't worry, I will carry you. నేను చూసుకుంటా.
మేడం అది క్యారీ కాదు, కేర్. క్యారీ అంటే ఎత్తుకోవడం.
అవునా? అయ్యో స్పెల్లింగ్ మిస్టేక్ అయింది, పోయింది పోయింది.
తొందర ఇవ్వండి మేడం, నేను ఆఫీస్కి పోవాలి, లేట్ అవుతుంది.
మేడం మేడం తొందరగా అంటే ఇవ్వండి, ఆఫీస్ కంటే పోతుందంట.
ఆగనుకుంటున్నా. ఇదిగోండి మేడం, మామ ఆడుతుంది,
మరి పెట్టుకుంటే పోతుందా?
అన్నీ పోతాయి, ఒక్కటి కూడా ఉండదు.
ఈజీగా పోతాయి.
ఈడుండదు, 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 ఒక్కడు కూడా ఉండదు.
ఇంకా ఇప్పుడు పెట్టుకోండి
మేడం అది ఇప్పుడు పెట్టుకోవద్దు, రేపు పొద్దుగాల పెట్టుకోవాలి. మేడం అది ఇప్పుడు పెట్టుకోకండి, రేపు పొద్దుగాల పెట్టుకోండి, ఒక్కటి కూడా ఉండదు.
సరే సరే, అమౌంట్ ఎంతనో చెప్పండి.
మేడం. అది యాక్చువల్గా 1100 మేడం. ఇక మీకోసం 100 రూపీస్ తక్కువ చేసి 1000 రూపీస్కి ఇస్తున్నా మేడం.
సరే సరే, మీ ఫోన్పే నెంబర్ చెప్పండి, నేను అమౌంట్ వేస్తా.
మేడం నా ఫోన్పేలో కొట్టు
ఏ నీ నెంబర్ ఎందుకంటే నా నెంబర్ చెప్పు.
చెప్తా తీ. 89774.
వేసేసిన మేడం, చూసుకోండి.
ఓకే మేడం, ఆటోమేటిక్ నా ఫోన్లోకి వచ్చేసాయి మేడం. ఎవరైనా కస్టమర్స్ ఉంటే చెప్పండి మేడం, తీసుకురండి.
తీసుకురండి మేడం, కావాలంటే మేము నీకు కమిషన్ ఇస్తాం.
అవును మేడం, తీసుకురండి, కమిషన్ ఇస్తాం మేము.
ఓకే మేడం, తప్పకుండా తీసుకొస్తా.
అరే జానవి, ఇవాళ ఎట్లయినా సరే మనం 1000 రూపాయలు గెలుచుకున్నాం. అది 400 100 ఉంటుంది, కానీ నేను 1000 రూపాయలు తెచ్చిన.
1000 రూపాయలు చెప్పినావు
ఇంకో గిసండి కస్టమర్లు రోజుకు 4 వచ్చారంటే కథ మనం సెట్ అయిపోతాం.
మేడం. 500 ఎక్కువ పెంచండి మేడం, కస్టమర్తో మంచిగానే మాట్లాడుతున్నా కదా.
ఏ ఏంది ఇందాకనే 500 పెంచిన, సంవత్సరం దాకా నీకు పెంచేది లేదు.
ఏమవుతులే.
ఏ హాయ్ జాహ్నవి,
ఏ హాయ్, ఎట్లున్నావే?
మంచిగున్నానే.
అవునా, ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఇక్కడ కురిపోయింది, ఏదో టాబ్లెట్ క్రీమ్ అయితే అని వచ్చిన.
సరే దా ఇస్తా. మేడం మీకు ఈడ కురిపోయిందంట, ఒకదేమన్నా టాబ్లెట్ అన్న మంది అంటే ఇయ్యండి మేడం.
ఎందుకు ఇవ్వనమ్మా, ఇస్తా. ఇగో ఇది పెట్టుకొని 50 రూపీస్ ఇవ్వండి.
50 రూపీసా? ఏందో జాన్, నీకు అంత పైసలు ఇవ్వాలా? మనం మనం దోస్తున్నాం కదా, నీ ఈడున్నావని నేను ఈడికి వచ్చిన, లేకపోతే నేను వేరే హాస్పిటల్ పోతుండే.
మేడం కొంచెం పైసలు తక్కువ తక్కువ చేయండి మేడం.
తక్కువ వేసేది లేదు, అదే రేటు.
అదే రేట్ అంటేనే మళ్ళీ తక్కువ చేయదు, మళ్ళీ నా జీతం తక్కువ పడుతుంది.
అరే ఏందే నువ్వు నీ దోస్తు దగ్గర నుంచి అంత పైసలు తీసుకుంటావా ఏ నువ్వు?
మేడం కొంచెం తక్కువ చేయొచ్చు కదా, ఏమవుతుంది తక్కువ చేస్తే?
నీ జీతం 500 కట్ అవుతుంది.
మొదలు ఏం నాకేం తెలియదు, ఏమైనా అడుగు.
మేడం జర తక్కువ వేయండి మేడం, 50 రూపీసా దానికి?
50 రూపీసే, ఇంకా 100 రూపాయలు తెలుసా?
అదేం 100 రూపాయలు ఉండదు, 20 రూపాయలు 30 రూపాయలు ఉంటుంది.
ఆగు నేను చూస్తా ఆగు.
ఏంది అది 30 రూపాయలా?
మేడం నా దోస్తు మేడం, చూసి ఇయ్యండి మేడం.
అరే నీ దోశ అయితే ఇంటికి తీసుకుపోయి అన్నం పెట్టుకో, నాకు సున్నం పెట్టకు.
అరే హనీ, మా మేడం ఇస్తలేదే, నువ్వు వేరే దగ్గర పోయి తీసుకో.
వేడి దగ్గర తీసుకుంటుంది. ఆడ పెడితే 10 రూపాయలకి వస్తుంది, ఈడ 50 రూపాయలు పెట్టాలా? పోతున్నా, బాయ్.
పో పో. మేడం నా ఇజ్జత్ మొత్తం తీసి మేడం నా దోస్తు ముంగట.
ఇదైతే ఏం చేసిందే ఉన్నది చెప్పిన.
అలా 20 రూపాయలు ఉంది మేడం, నేను చూసిన, నువ్వు 50 రూపాయలు చెప్తున్నావు.
50 రూపాయలు చెప్తేనే మనకు పైసలు ఎక్కువ వస్తాయి.
బయట చెప్పండి మేడం, అరే ఎట్లా అని మనం చెప్పుకోవద్దు. చీ, నా ఇజ్జత్ మొత్తం తీసింది నా దోస్తు ముంగట.
ఈ Janavi అగో గడ గన్న పిలు పిలు కూసో కూసో కూసో.
కూసో కూసో, ఎందుకంటే నేను కూసో.
ఏందమ్మా?
అన్న నమస్తే అన్న, ఇది మా స్కిన్ హాస్పిటల్ అన్న.
నమస్తే నమస్తే. స్కిన్ హాస్పిటలా? ఓకే ఓకే, అయితే ఏంది మరి ఇప్పుడు?
అన్న కొత్తగా మేము హాస్పిటల్ ఓపెన్ చేసినాం అన్న, నీకేమైనా అయితే రా అన్న.
నాకా? నాకు ఏం కాదమ్మా, ఇంతవరకు అయితే మంచిగా ఉంది నా ముఖం అయితే. చెప్తే ఎవరైనా ఉంటే మళ్ళా.
అన్న నువ్వు ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావా? ఈ చెంప మీద మొత్తం గుంతలు గుంతలు ఉన్నాయి. ఇక అద్దంలో చూసుకో చూసుకో అన్న ఒకసారి, నేను అబద్ధం చెప్తే.
ముఖమే గుంతలు పడ్డాయా?
అరే అవ్వన్నా, నిజంగా గుంతలు పట్టాయి.
అరే అవు కదా, మొత్తం గుంతలు గుంతలు పడ్డది. బాగానే కనిపించింది మీకు.
అన్న మేము స్కిన్ స్పెషలిస్ట్ అన్న, మాకు ఇట్లా అన్నీ తెలిసిపోతాయి.
నాకు ఇట్లే తెలిసిపోతాయి అన్న. మేము ఒక క్రీమ్ ఇస్తాం, అది పెట్టుకో, పొద్దున్న వరకు మూసుకోపోతాయి.
ఏంటి మూసుకుపోతాయా?
ఇంకో ఈ క్రీమ్ పెట్టుకో అన్న.
ఇగో ఈ క్రీమ్ పెట్టుకో నివ్య, మూసుకోపోతాయి
నిజం చెప్తురా లేదా క్రీమ్ నాకు అంటగట్టని చూస్తురా మీరు?
నిజంగా. ఇగో నీ మీద అటు
నిజంగానా?
అయితే ఓకే. ఇగో ఇటు
ఆగు పెడతావు,
మూసుకోతే పొద్దుగాల మేడం. మరి మూసుకోకపోతే చూడు, మరి మీ హాస్పిటల్ ఇక్కడికి ఇప్పించేస్తా.
మూసుకోపోతాయి. ఇగో మళ్ళీ అవుతాయి కదా, మళ్ళీ మూసుకోపోతాయి.
మరి ఎట్లా మళ్ళా?
ఏం కాదు.
ఇగో ఇక్కడ ఇక్కడ పెట్టండి. ఈడ గుంతుంది, ఈడ గుంతుంది, ఇగో ఈడ గుంతుంది.
అయ్యో కింద
గుంతుందా? చాలు మేడం. ఎంతసేపు ఉంచుకోవాలి ఇట్లా ఇది?
ఇదా రేపు పొద్దున వరకు ఉంచుకో, రేపు పొద్దున కడిగేసుకో.
రేపు పొద్దున్న ఉంచుకోరా ఇది?
లేకపోతే కాదు, ఇంకా ఎక్కువ గుంతలు అవుతాయి.
అయ్యా అయ్యా అన్న పొరపాటైంది అన్న, చిన్న పొరపాటైంది
పొరపాటు అయిందా? ఏమైంది?
అన్న. మా కాంపౌండరు ఈ క్రీమ్ పెట్టిపోయి ఈ క్రీమ్ పెట్టేసింది అన్న.
నేను ఎందుకు పెట్టినా? నువ్వు చెప్తున్నా కదా నేను పెట్టింది, అబద్ధాలు చెప్పొద్దు.
ఇది గిడుంది గిడుంది. ఇగో ఈ క్రీమ్ పెట్టమని నువ్వు గిది తీసుకున్నావు.
ఏంది ఒకరి పెట్టిరా ఒకరి పెట్టిరా బుద్ధిందా పిల్ల నీకు? ఏదో నా అంతా నేను సప్పు దగ్గర నడుచుకుంటే పోతుంటే రా అన్న అన్నావు, వచ్చి నా కూర్చోమన్నావు, కూర్చున్నా. స్కిన్ డాక్టర్ అన్నావు, సరే అన్న, ఏదో క్రీమ్ తీసి పెట్టినావు. ఇప్పుడు ఆమెనేమో గుంతలు గుంతలు మొత్తం క్రీమ్ వేరే క్రీమ్ పెట్టినా అన్నది. ఇప్పుడు ఏమైనా అవుతుంది ఈ క్రీమ్కి?
సారీ అన్న, తప్పు అయిపోయింది అన్న. ఇంకొక క్రీమ్ ఉందన్న, అది ఇస్తా, 500 ఇస్తే ఇస్తా నీకు.
ఈ 500 కావాలన్నా? అసలు మిమ్మల్ని నన్ను విలువ అనేది ఎవరు? ఏదో క్రీమ్ పెట్టిరు, మళ్ళీ ఇంకో క్రీమ్ అని చెప్పి 500 దొబ్బుతురా? ఎంత పెద్ద స్కామ్ చేస్తున్నారు మీరు. కావాలని వచ్చేవాళ్ళని పోయేటోళ్ళని ఆగు, మీ సంగతి చెప్తా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి.
ఏ కాదన్నా.
నాటకాలు చేస్తురా? పోయేటోళ్ళని వచ్చేవాళ్ళని పిలిపి క్రీములు పెట్టి మళ్ళీ పైన పైసలు తీసుకుంటారు వరకేంచి. ఆగు, ఇంత లేరు కానీ ఎంత నాటకాలు చేస్తారు.
అన్న సారీ అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న.
ఆగు. హలో హలో పోలీస్ స్టేషన్
అన్న వద్దన్న.
సార్, మీరు తొందరగా ఇక్కడ రోడ్ నెంబర్ 2కి రండి సార్.
అన్న ప్లీజ్ అన్న, నీకు దండం పెడతాను, నీ కాలు మొక్కుతా అన్న.
ఇక్కడ మొత్తం స్కిన్ హాస్పిటల్ అని చెప్పేసి
నేను ఏం చేయను అన్న, మొత్తం మామ పెట్టమంటే పెట్టినా, నా పేరు ఎందుకు చెప్తా అన్న?
నాకు పెట్టింది నువ్వే ఇప్పుడు. ఆగు సార్, ఇక్కడ రోడ్ నెంబర్ 2 దగ్గర స్కిన్ హాస్పిటల్ అని ఒకటి పెట్టి సార్, మొత్తం స్కామ్ నడుస్తుంది. మీరు తొందరగా వచ్చి హాస్పిటల్ని సీజ్ చేయండి సార్.
ఏ వద్దన్న.
జల్దీ రండి సార్, జల్దీ రండి. నాటకాలు చేస్తారు నాటకాలు. ఓ పాప లేవు, పైకి లేవు.
అన్న నేను కాదని కాలు మొక్కుతా అన్న. ఫోన్ పోలీస్ స్టేషన్కి వద్దని చెప్పు.
నువ్వు లేవు ఫస్ట్, నాకు ఎందుకు మీరు మొత్తం క్రీమ్ పెట్టి పిచ్చి పిచ్చి క్రీమ్ అని లేవు.
వాళ్ళకి రమ్మనొద్దని చెప్పు, అప్పుడే ఇటుక లేస్తా, లేకపోతే నీ పనే చెప్తా.
బుజ్జి నువ్వు కింద దిగు.
అన్న నేను ఏం తెలియనా అన్న, మొత్తం ఆమె రుద్దమంటున్నా రుద్దినా కదా.
అవన్నీ లేదు, నువ్వు ఫస్ట్ కిందికి రా.
నేను రాను, ఆమె వస్తుంది బయటికి, నేను వస్తా. పోలీస్ స్టేషన్ వద్దని చెప్పు, అప్పుడైతే నేనైతే కిందికి వస్తా. ఆమె అయితే వస్తే రా, నేనైతే రాను కిందికి.
అన్న తప్పు అయిపోయింది అన్న, కావాలంటే పైసలు ఏమొద్దు, క్రీమ్ తీసుకో అన్న, ప్లీజ్ అన్న.
లేవు, ఆ క్రీమ్ ఇటీ లేవు, పైకి లేవు బుజ్జి ఇటు అనుకుంటా. ఇక్కడ ఏం లేదు, నా క్రీమ్ ఇస్తా దిగు, క్రీమ్ ఇటీ.
పోలీస్ స్టేషన్ చెప్పినా వద్దని.
ఇప్పుడు దానికి తక్కువ కావాలి అనుకో, రేపు పొద్దున్న మీద కేసు పెడితే అర్థమైందా?
అది తుడుచుకో ఫస్ట్, తుడుచుకో, పెడతా
నాటకాలు చేస్తురా నాటకాలు. వచ్చేవాళ్ళం పోయేటోళ్ళని పిలిచి మరీ క్రీమ్ పెట్టి 500 తీసుకొని మంచి దందా చేస్తారు మీరు.
దా పెడతా.
నేను పెట్టుకుంటే క్రీమ్ ఇచ్చేసేయటు. రేపటి నుంచి మీ కస్టమర్ మీ దగ్గరికి వస్తేనే మీరు ట్రీట్మెంట్ చేయాలి.
సరే అన్న,
వచ్చేటోళ్ళం పోయేటోళ్ళని పిలిపించి పెట్టారంటే మీ మీద కేసు పెట్టి మేము హాస్పిటల్ సీజ్ చేపిస్తా.
సరే అన్న.
సరే అన్న, తప్పు అయిపోయింది అన్న.
అర్థమైందా? జాగ్రత్త బిజినెస్ చేసుకోండి. సరే మళ్ళీ నేను పోయి వస్తా. నాటకాలు చేస్తా నాటకాలు.
అమ్మాయ్యా, నువ్వు నా పేరు చెప్పినావు అయినా కానీ
నువ్వే కదా పెట్టినామన్నా,
నేను మెట్ మీద పెడతావా? ఇంకా
పెట్టొద్దా మళ్ళా? నువ్వే మళ్ళా అని కొడతావా నా మీద?
ఎక్కువ వేసినా అనుకో పళ్ళకేం తీసేస్తా.
తీసేసుకో, నేను వేరే పనిలోకి పోతా.
ఫోన్ అన్న పళ్ళ నాకు ఇంకోసారి.
నేను రాను పో.